హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం tholi ekadashi పండుగ గురించి తెలుసుకుందాము. అలాగే tholi ekadashi రోజున పేలాల పిండిని ఎందుకు తప్పకుండా తీసుకోవాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. మన హిందువులందరి తొలి పండుగ ఈ tholi ekadashi. ఈ పర్వదినంతోనే ఇక మన పండుగలు అన్నీ కూడా మొదలవుతాయి. ఒక ఏడాదిలో మనకి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని మనం తొలి ఏకాదశిగా జరుపుకుంటాము. ఆషాఢ మాసం శుక్లపక్ష Ekadasi నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలేకి వెళ్ళే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. Ekadasi అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనసు మొత్తం కలిపి ఒకటిగా మనసుని ఆధీనంలో ఉంచుకొని అప్పుడు మనం భగవంతుడికి నివేదన చేయాలి. దీని వలన మనిషికి సహజంగా ఉన్నటువంటి బద్ధకం దూరమవుతుందని, రోగాలు దరిచేరకుండా ఉంటాయని, ఇంద్రియ నిగ్రహం అలవడుతుందని మన విశ్వాసం. ఇప్పుడు మనం Ekadasi తిథి యొక్క కథ గురించి తెలుసుకుందాం. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మవరముతో దేవతలను, ఋషులను హింసించేవాడు. ఆ రాక్షసుడితో శ్రీ మహావిష్ణువు వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఒక గృహలో విశ్రాంతి తీసుకుంటూ ఉండగా శ్రీహరి శరీరం నుండి ఒక కన్య ఆవిర్భవించి ఆ రాక్షసుణ్ణి అంతమొందించింది అట. అందుకు సంతోషించిన శ్రీ మహావిష్ణువు ఆ కన్యని వరము కోరుకోమనగా విష్ణుప్రియగా లోకం చేత పూజలందుకోవాలని కోరుకుందట. ఆ కన్య నాటి నుంచి ఆమె Ekadasi తిథిగా వ్యవహరణలోకి వచ్చిందని అప్పటి నుండి సాధువులు, భక్తులు Ekadasi వ్రతాన్ని ఆచరిస్తూ విష్ణు అనుగ్రహాన్ని పొందుతున్నట్లుగా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. అంబరీషుడు, మాంధాత వంటి పురాణ పురుషులు ఈ Ekadasi వ్రతాన్ని ఆచరించినట్లు మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన Ekadasi అని పిలుస్తారు. సతీ సక్కుబాయి ఈ శైల Ekadasi రోజునే మోక్షప్రాప్తి పొందిందని చెబుతారు. tholi ekadashi నాడు రోజంతా ఉపవాసం ఉండి విష్ణు నామస్మరణ చేస్తూ రాత్రికి జాగరణ చేస్తూ మరునాడు ద్వాదశి నాడు ఉదయం విష్ణుమూర్తిని మరలా పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించిన తరువాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయని భక్తుల విశ్వాసం.
ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే శ్రీ మహావిష్ణువు మళ్ళీ నాలుగు నెలల తరువాత కార్తీక శుద్ధ Ekadasi నాడు మేలుకొంటాడని చెబుతూ ఉంటారు. ఈ ఏకాదశిని పద్మ Ekadasi అని కూడా పిలుస్తారు. ఈ యోగ నిద్ర అనేది భూమిపై రాత్రి సమయాలు పెరుగుతున్నాయని సూచన. తద్వారా ప్రజలలో నిద్రా సమయాలు పెరుగుతాయి. భవిష్యోత్తర పురాణంలో కృష్ణుడు ధర్మరాజుకు ఈ Ekadasi మహత్యం వివరించాడని ఉన్నది. దానిని ఉద్దాన Ekadasi అని అంటారు. ఆ తరువాత వచ్చే ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అంటారు. ఈ నాలుగు నెలల కాలాన్ని పరమ పవిత్రంగా భావించి అందరూ కూడా చాతుర్మాస్య దీక్షని చేపడుతారు. చాతుర్మాస్య దీక్ష చేపట్టేవారు నాలుగు నెలల పాటు ప్రయాణాలు చేయరు, కామక్రోధాలను విసర్జిస్తారు, ఆహారము విషయంలో కొన్ని నిషేధాలు పాటిస్తారు. Ekadasi నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడి ఉన్నది. ఇక మనం tholi ekadashi నాడు పేలాల పిండిని ఎందుకు తప్పకుండా తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. tholi ekadashi నాడు పేలాల పిండి యొక్క విశిష్టత ఏమిటి అంటే, tholi ekadashi నాడు పేలాల పిండిని తప్పకుండా తినాలని మన పెద్దలు చెబుతూ ఉంటారు. పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవని, అంతేకాకుండా మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈ పండుగ రోజున గుర్తు చేసుకోవడం మన బాధ్యతగా చెప్తారు. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువు ప్రారంభమయ్యే కాలంలో ఉష్ణోగ్రతలు ఒక్కసారిగా మారిపోతాయి. ఈ సమయంలో శరీరానికి వేడిని కలగజేస్తాయి ఈ పేలాలు. అందువలన ఈ రోజున పేలాల పిండిని ప్రసాదంగా పంచడం ఆనవాయితీగా వస్తుంది. ఈ Ekadasi పర్వదినాన ప్రజలంతా కూడా ఆ విష్ణుమూర్తి నామస్మరణ చేస్తూ ఆ విష్ణుమూర్తి సకల సౌభాగ్యాలని అందరికీ ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.